ఇప్పుడు సంఘములో సూచనలు చెప్తాను వినండి. ఇది క్రైస్తవ సంఘం కొంచెం కళ్ళు తెరిచి మన సంఘములో ఇలాంటివి కనబడుతుంటే మన ప్రభు రాకడికి ఎంత దగ్గరైపోతున్నామో అనేది తెలుసుకోవాలని చెబుతున్నాను. నేను సంఘాలను తప్పు పట్టాలి అన్నది నా ఉద్దేశమైతే కానే కాదు. అమ్మ వింటున్నారు కదా ఈ మాట, నన్ను అపార్థం చేసుకోకండి. యేసుక్రీస్తు ఒక రెండవ రాకడ మునుపు సంఘాలు ఎట్లవుతాయో లేఖనం ఏమి చెప్తుందో అదే చూపిస్తాను రండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనం ఇలా రాసి ఉంది. దెయ్యముల బోధన వారు వినడానికి ఇష్టపడి వారు విశ్వాస భ్రష్టులైపోతారంట. నువ్వు పాపములో ఉన్నావు, నీవు పాప పనులు చేస్తున్నావు, రిపెంట్, మారు మనసు పొందవయ్యా అని చెప్పే మాటలు, గుండె చీల్చే మాటలు, ఇవన్నీ వద్దిప్పుడు మనకు. దురద తీర్చే ప్రసంగాలు కావాలి. ఆ ప్రసంగాలు ఏముంటుందో చెప్పనా? God will heal you brother, God will prosper you brother, God will honour you brother. ఇవన్నీ తప్పులు చెప్తున్నానని నేను అనడం లేదు. దేవుడు స్వస్థపరిచేవాడే, దేవుడు ఆ సంపదలు ఇచ్చేవాడే, దేవుడు పేరు ప్రఖ్యాతులు ఇచ్చేవాడే. కానీ నువ్వు మారుమనసు పొందకుండా, నీ పాపాల విషయమే పశ్చాత్తాపడకుండా అవన్నీ నీకు ఎట్లా లభ్యమవుతావయ్యా? ఈ బోధకులు ఏమనుకోకండి, నీ చెవి దురద తీరుస్తున్నారు. దేవుడు నిన్ను స్వస్థపరచును, దేవుడు నిన్ను సంపదలిచ్చును, దేవుడు నిన్ను అందనాలు ఎక్కించును, దేవుడు నీకు పేరు ప్రఖ్యాతులు ఇచ్చును, అవే చెప్తారు. కానీ నువ్వు రిపెంట్ అనే మాట ఎగరగొట్టేశారు. కల్పనా కథల వైపు తిరిగే కాలం వచ్చును. అదే యేసయ్య రాకడక మునుపు సంఘములో జరిగే సూచన ఇదే. మెట్టుకు విశ్వాస భ్రష్టత్వం సంఘములోకి వచ్చి కూర్చుంది ఈ రోజున. యేసయ్య రాకడకు చాలా దగ్గరగున్నామని తెలుసుకోండి. ఇది ఒక సూచన, ఇది సంఘములో కనబడే సూచన.